Welcome to T G twenty four T V. నేను సుమలత. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం శివశక్తి ధ్యాన యోగ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ప్రారంభమై శ్రీకృష్ణ పరమాత్మకు అభిషేకం అనంతరం శివశక్తి ధ్యాన యోగ కూచిపూడి చిన్నారులచే ప్రదర్శన కార్యక్రమం, లడ్డు గోపాల్ కు తొట్టెల కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బజరంగ్ దళ్ బీజేపీ నాయకులు టిఎన్ మురారి హాజరయ్యారు. సనాతన ధర్మం పైన తన ప్రసంగంతో అందరినీ ఆనందింపజేశారు.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నూట ఇరవై తొమ్మిదవ కార్పొరేటర్ బట్ట బాలకృష్ణ, రాష్ట్ర కార్మిక నాయకులు ముద్దపురం మదన్ గౌడ్, కార్పొరేటర్ రావుల శేషగిరి, రాష్ట్ర బీజేపీ మాజీ ప్రధాన కార్యదర్శి వాసు, దారం సాయి, శివశక్తి ధ్యాన యోగ సాధక బృందం, కూచిపూడి బృందం, సత్సంగ భక్తులు, శ్రీకృష్ణ పరమాత్మ భక్తులు, Yoga Guru Mallesh, యోగా బ్రదర్స్ పూర్ణ విజయ్లు పాల్గొన్నారు. మున్సిపల్ కార్మిక సోదర సోదరులకు శ్రీకృష్ణ పరమాత్మ ప్రసాదంగా వస్త్రాలు శక్తి మేరకు అందించడం జరిగింది. ఏబీవీపీ సేవకులు షణ్ముఖి మిత్ర బృందం పాల్గొన్నారు. అందరికీ శ్రీకృష్ణ పరమాత్మ ఆశీర్వాదం ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
డాడీ ఫస్ట్ బొట్లు అయిపోని.
I request all the students to sit down.
Long.
కాపాడుతూ ఎక్కడ గుడులకు ఏమైనా జరిగినా, ఏ ఇబ్బందులు జరిగినా కానీ తాను ముందుంటూ మన హైందవ సామ్రాజ్యాన్ని, మన హైందవ యొక్క ఆ ఔన్నత్యాన్ని ఎప్పుడు రక్షిస్తూ ఉండి నిత్యం రోజు బిజీగా ఉంటారు. మన అందరి అదృష్టం కొద్దీ ఈరోజు వచ్చిందని అనుకుంటున్నాం. ఒకసారి సార్ క్లాప్స్ కొడదాం.
ట్రస్ట్ తరఫున ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకుంటున్న సందర్భంలో ఇక్కడ విచ్చేసిన హిందూ బంధువులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా మల్లేష్ గారు ఒక ఏకలవ్యుల్లాగా ఆయన సంకల్పంతో ఎన్ని కష్టాలు వచ్చినా కానీ కూడా సమాజంలో ఆధ్యాత్మికము నింపడానికి, ఆధ్యాత్మిక మార్గంలో సమాజ సమాజాన్ని తీసుకుపోవడానికి ఆయన యొక్క పార్టిసిపేషను, ఆయన యొక్క ఏదైతే మనసులో సంకల్పం ఉంది, ఆ శ్రీకృష్ణ భగవంతుడు ఆయనకి ఇంకా ఆశీర్వాదం ఇచ్చి ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇవాళ ఎక్కడైతే ఇటువంటి కార్యక్రమాలు జరుగుతుంటాయో, ఎక్కడైతే భగవంతుని భక్తిగా పూజిస్తామో అక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు వచ్చి ఆ ఒక ఉత్సవాలను, ఆ ఒక ఆటపాటలను చూస్తారన్న విషయాలు మనకు తెలిసింది. అందుకే మనందరం కూడా దేవుడికి మొక్కుతాము. ఇటువంటి ఏదైనా సందర్భం ఉన్నప్పుడు ఈ సభ మొత్తం మొక్కుతాం. ఎందుకంటే భగవంతుడు వచ్చి కూర్చుంటాడు, ఎక్కడో ఒక దగ్గర కూర్చుంటాడు. ఈ యొక్క ఉత్సవాన్ని ఆయన కన్నుల పండుగ చూస్తాడు. కాబట్టి మంచి మనసుతోని చిన్న పిల్లలు భగవంతుడు అని చెప్పి మనం భావిస్తాము. యావత్ హిందూ సమాజం అందరికీ కూడా శుభాకాంక్షలు. ఇవాళ నిన్న డెబ్బై తొమ్మిదవ గణతంత్ర దినోత్సవం జరుపుకున్నాము. అదేవిధంగా ఇవాళ శ్రీకృష్ణ జన్మాష్టమి అందరు భక్తులు కూడా యావత్ భారతదేశంలో కన్నుల పండుగ జరుపుకుంటా ఉన్నారు. అదేవిధంగా శివశక్తి యోగా ధ్యాన యోగా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇవాళ ఈ ఏరియాలో కూడా మల్లేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. వాళ్లకు ప్రతి సంవత్సరము ఈ సందర్భంగా భగవద్గీతలు, హనుమాన్ చాలీస్ వారు అందరికీ భక్తులకు అందజేస్తూ ఉంటారు. ఆ భగవంతుడు ఇంకా ఇటువంటి వాళ్లకు శక్తి ఇవ్వాలి. అంత సమాజం అంతా కూడా ఇటువంటి వాళ్లకు మనం సహకరిస్తూ సమాజాన్ని హిందుత్వం వైపు, సనాతన ధర్మాన్ని ఏదైతే సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ విదేశీ వస్తువులను మనం వాడకుండా స్వదేశీ వస్తువులు వాడాలని చెప్పి హిందూ సమాజానికి కూడా మనం సూచన జరుపుతా ఉన్నాం. కాబట్టి మనమందరం కూడా స్వదేశీ వస్తువులను వాడాలని కూడా సమాజానికి మనం సూచన.
అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఇటు ఆరోగ్యం, అటు ఆధ్యాత్మికం, ఈ రెండింటి వైపు శివశక్తి ధ్యానయోగ వెళ్తుంది. ప్రతి ఒక్క ఆధ్యాత్మిక కార్యక్రమం శివశక్తి ధ్యానయోగ సాధకులతో కలిపి చేసుకోవడం అదృష్టంగా భావిస్తుంది. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా చిన్నారులందరూ రాధా అలంకరణలో, శ్రీకృష్ణ అలంకరణలో పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి క్లాసికల్ డ్యాన్స్ చిన్నారుల తల్లిదండ్రులు, అలానే యోగ సాధక చిన్నారుల తల్లిదండ్రులు, యోగ సాధకులు, అలానే శ్రీకృష్ణ భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. చాలా ఆనందంగా ఉంది ఈ ఇటువంటి కార్యక్రమం జరగడం. ఈ కార్యక్రమంలో చాలా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. స్టేట్ బజరంగ్ దళ్ పూర్వ అధ్యక్షులు టిఎన్ మురారి గారు, అలానే బీజేపీ రాష్ట్ర నాయకులు కూడా వారు వచ్చి వారి యొక్క సందేశాన్ని కృష్ణాష్టమిని పురస్కరించుకుని వారి సందేశాన్ని తెలియజేశారు. అలానే ముద్దాపురం మదన్ గౌడ్ గారు, శ్రమ్ శ్రమశక్తి అవార్డు గ్రహీత ముద్దాపురం మదన్ గౌడ్ గారు కూడా వచ్చారు. అలానే వన్ ట్వంటీ నైన్ డివిజన్ మాజీ కార్పొరేటర్ బట్ట బాలకృష్ణ గారు కూడా హాజరయ్యారు. అలానే ఏబీవీపీ ఒక సేవకులు సన్ముఖి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి పూర్ణ విజయ్ యోగా బ్రదర్స్ శివశక్తి ధ్యాన ఆధ్వర్యంలో జరిగింది. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.
వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అద్భుతమైన అపార్ట్మెంట్స్ కడుతున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యువి అర్బనేట్, తెనాలి రోడ్లోనేమో కేవీ రెసిడెన్సీ. వెళ్ళి మోడల్ ఫ్లాట్ చూసుకో, బ్రహ్మాండమైన ఫ్లాట్ కొనుక్కో.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్పాడని కాదు, ఒకసారి అపార్ట్మెంట్కి వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనుక్కో.